బాలకృష్ణ అఖండ 2 సినిమా మీద కుట్రలు జరుగుతున్నాయి జాగ్రత్త, కుట్రలు జరుగుతున్నాయి జాగ్రత్త అని అందరూ చెబుతూనే ఉన్నారు. కానీ తీరా ఆఖరి క్షణంలో వాళ్ళ కుట్రలు ఈ విధంగా ఫలిస్తాయి. మొదటి రోజు కలెక్షన్ల విషయంలో బాలకృష్ణ వెనకబడిపోతాడు అని ఎవ్వరూ ఊహించనే లేదు. అసలు ఏం జరిగింది అంటే, ఇప్పుడు ఈరోజు రాత్రి 9 గంటల ఇంకా, అంటే 4వ తారీఖు రాత్రి 9 గంటల ఇంకా ప్రీమియర్ షోస్ అనేటివి పడాలి. కాకపోతే టికెట్ల ధరల పెంపు విషయంలో కావాల్సినంత ఆలస్యం చేశారు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు. వాళ్ళు ఇంకొక కొన్ని గంటలు మాత్రమే సినిమా రిలీజ్ ముందు ఉంది అనంగా టికెట్ల రేటు పెంపుకి అనుమతినిచ్చారు. సరే, అక్కడికి ఆ సమస్య అయిపోయింది అనుకోగానే ఇంకొన్ని గంటలలోనే ఇంకంతా 1 అవర్ 2 అవర్స్లో సినిమా హాల్లోకి వెళ్ళి సినిమా చూస్తాము, బాలకృష్ణ సినిమా ఎలా ఉంది అని ఈ ప్రపంచానికి చెబుదాము అని అనుకున్నటువంటి అభిమానులకు పిడుగులాంటి వార్త అనే చెప్పొచ్చు. 14 రీల్స్ సంస్థ వాళ్ళు ఒక పిడుగులాంటి వార్త బయటపెట్టారు. అది ఏమిటి అంటే, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మేము ప్రీమియర్ షోస్ రద్దు చేస్తున్నాము. ఇటువంటి టెక్నికల్ ఇష్యూస్, ఇటువంటి అనివార్య కారణాలు అనేవి మన చేతుల్లో ఉండవు అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టేశారు. అది చూడగానే అభిమానులు ఓ గొడవ గొడవ చేసేస్తున్నారు. కొన్ని థియేటర్ల దగ్గరైతే అక్కడే నిల్చుకొని వాళ్లకు దిగ్భ్రాంతి అనే చెప్పొచ్చు. పాపం వాళ్ళ దిగ్భ్రాంతిని ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఈ విషయం మీద నేను కూడా చాలా బాధపడుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ మొదటి రోజు రికార్డులు అనేటివి కొన్ని ఉంటాయి. వాటిని బద్దలు కొట్టాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రీమియర్ షోలు పడి తీరాలి. అది ఎంత టికెట్తో పడి తీరాలి? ఆ పుష్ప 2కి కదా ఇచ్చారే, ఆ విధంగా ఏ 1700 ఏ 2000 ఆ విధంగా పడాలి. లేదంటే ఈ మధ్యనే ఓజీ సినిమాకి ఇచ్చారు కదా 1000 రూపాయలు, 1200, కనీసం ఆ రేంజ్లో అన్నా టికెట్లు పడాలి. కానీ బాలకృష్ణ మరియు ఆ నిర్మాణ సంస్థ వాళ్ళు 600 మాత్రమే పెట్టారు. సరే, పోతే పోని, ప్రజలకు మంచిదే కదా అది. 600 టికెట్లతో అభిమానులకు సినిమా చూపించడం అనేది చాలా మంచి విషయం కాబట్టి దానిని ఎవరూ అబ్జెక్షన్ చేయలేదు. కాకపోతే 600 టికెట్ కాకపోతే 1000 రూపాయల టికెట్ కానీ, 1200 కాకపోతే 2000 కానీ, 2000 కాకపోతే 4000 కానీ కాక మేము సినిమా చూడాలి అని టికెట్లు బుక్ చేసుకొని థియేటర్ల దగ్గర ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో ప్రీమియర్ షోలు క్యాన్సల్ అంటే మా పరిస్థితి ఏమిటి? అభిమానుల మనసులతో చెలగాటలాడుతున్నారా? అభిమానులకు ఉన్నటువంటి అభిమానంతో చెలగాటలాడుతున్నారా అని చెప్పేసి ఆ 14 రీల్స్ సంస్థ పైన దుమ్మెత్తిపోస్తున్నారు అభిమానులు. ఇంకొంతమంది అయితే బాలకృష్ణ సినిమా మీద కుట్రలు జరుగుతున్నాయి, ఎవరో కావాలనే కుట్రలు చేసే ఆపేశారు అని కూడా అంటున్నారు. ఈ విషయం అయితే నిజమేమో అని నాకు కూడా అనిపిస్తోంది. ఎందుకంటే ఆ నలుగురు, నేను మీకు ఎప్పుడూ చెప్తుంటాను కదా, ఆ నలుగురు అనే వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళు ఈ సినీ ఫీల్డ్కు పట్టినటువంటి ఒక దరిద్రం. వాళ్ళ కనుసైగలలో లేకుండా పొరపాటున ఎవరైనా సినిమా ఫీల్డ్లోకి వచ్చినా, ఎదగాలని ప్రయత్నించినా వాళ్ళని తొక్కేయడం అనేది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు చూడండి, ఆ నలుగురిలో ఎవరైనా నిర్మాతగా కనుక ఉండి ఉంటే ఇదే తెలంగాణలో రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సినిమాకు ప్రీమియర్ షో టికెట్లు ఎంత కావాలో అంత, అంటే వాళ్ళకు 1000 కావాలనుకుంటే 1000, 2000 కావాలనుకుంటే 2000, 10,000 కావాలంటే 10,000, కొన్ని గంటల్లో అక్కడ కూర్చొని సాధించుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అంతెందుకు, ఆ నలుగురిలో ఎవరైనా నిర్మాతగా కనుక ఉన్నారనుకోండి, థియేటర్లు కూడా అంతే. వాళ్ళకి ఎన్ని థియేటర్లు కావాలి? 500 కావాలా, 1000 కావాలా, 1200 కావాలా, ఇలా ఎన్ని టికెట్లు కావాలా, ఎన్ని థియేటర్లు కావాలంటే అన్ని థియేటర్లు కూడా వాళ్ళకి దొరుకుతాయి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ నలుగురిలో ఎవరైనా నిర్మాతగా ఉన్నారు అంటే అనుకున్న టైంకే సినిమాలు విడుదలవుతాయి. ఆ సినిమా సంస్థల వాళ్ళు కూడా కొంతమందికి బ్యాలెన్సులు పెట్టారు, కొంతమందికి కోట్ల కోట్ల డబ్బులు బ్యాలెన్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చి గొడవలు చేస్తారు. అయినా అదేమిటో ఆశ్చర్యం, వాళ్ళ సినిమాలకు మాత్రం ఎటువంటి ఆలస్యాలు ఉండవు. పొరపాటున వేరే వాళ్ళు ఎవరైనా నిర్మాణ సంస్థలేకి వచ్చి వాళ్ళు ఎదగాలి అనుకుంటే మాత్రం వాళ్ళ సినిమాలకు ఏదో ఒక అవాంతరం వస్తూనే ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఎక్కడో కుట్ర జరిగింది అన్నదైతే వాస్తవం. ఆ నలుగురు చేశారా, లేకపోతే ఇంకా ఏ నలుగురైనా చేశారా అన్నది బయటపడాల్సి ఉంది. ఇప్పుడైతే ఇంకా బాలకృష్ణ అఖండ 2 సినిమాకి మొదటి రోజు రికార్డుల పైన ఆశలు పెట్టుకోవాల్సిన అవసరమైతే లేదు బాలకృష్ణ అభిమానులు. ఖచ్చితంగా ఇంకా మొదటి రోజు రికార్డ్స్ అనేటివి కోల్పోయినట్లే. సరే, ఈ రికార్డులు, ఈ గొడవలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే కొన్ని వేల మంది అభిమానులు, వందల్లో కూడా కాదు, కొన్ని వేల మంది అభిమానులు థియేటర్ల దగ్గరికి ఎంతో ఆశగా వచ్చారన్నమాట. బోయపాటి సీను బాలకృష్ణ కాంబినేషన్లో నాలుగో సినిమా, మూడు సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి. ఈ నాలుగో సినిమా కూడా సూపర్ హిట్ అవుతుంది, సినిమా కూడాను అంతే సూపర్గా ఉంటుంది అన్న ఆశలతో థియేటర్ల దగ్గరికి వచ్చిన వాళ్ళకి నిరాశే మిగిల్చారు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ 14 రీల్స్ నిర్మాణ సంస్థ గురించి. ఏం గాడిదలు కాస్తున్నారా వాళ్ళు? సినిమా రిలీజ్ ఇంకో కొన్ని గంటల్లో ఉంది అన్నప్పుడు కూడాను ఆ సమస్యలు ఏవి పరిష్కరించుకోకుండా అసలు వీళ్ళని ఎవరు ప్రీమియర్ షోస్ అనౌన్స్ చేయమన్నారు? వీళ్ళ సమస్యలన్నీ చూసుకొని క్లైమ్ ఇంకేం లాస్ట్ మినిట్లో అనౌన్స్మెంట్ చేయొచ్చు కదా. వీళ్ళు ఎవరికో కొన్ని కోట్లు బాకీ ఉన్నారంట ఈ 14 రీల్స్ సంస్థ వాళ్ళు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట, ఈ సినిమా ప్రీమియర్ షోస్ రద్దయ్యాయంట. ఈ విధంగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంకా ఈ సంస్థ వాళ్ళే చెప్పినట్లు టెక్నికల్ ఇష్యూస్ అనేటివి కొన్ని వార్తలు. మొత్తానికి ఏది ఏమైతేనేమి కొన్ని వేల మంది అభిమానులని నిరాశపరిచినటువంటి న్యూస్ ఇది. వాళ్ళ గుండెల్లో కాస్త బాధని మిగిల్చినటువంటి న్యూస్ ఇది. ఇంకా నాలాంటి సగటు అభిమానికైతే బాలకృష్ణ సినిమాకు సంబంధించి మొదటి రోజు రికార్డులు ఫెయిల్ అయిపోయాయి అన్నది ఒక రకమైన బాధ. మొత్తానికి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి మిత్రులారా.